నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
దామోదర ఇది ఇరవై నాలుగు నామాల్లో ఒకటి. కృష్ణనామాల్లో మనకు మహిమాన్విత నామం దామోదర. దామోదరుడు అనే మాట ఎన్ని విశేషమైన భావాలు ఉన్నాయో. ఒక భావం దామముచే ఉదరము బంధింపబడిన వాడు. ఉదరం అంటే పొట్ట. ఈ పొట్టని తాడుతో కట్టేసేట ఎవరు, అలా తాడుతో కట్టబడిన ఉదరము కలవాడు దామోదరుడు. అందుకే ఆ రూపాన్ని యోగులు ఎల్లవేళలా ధ్యానిస్తూ ఉంటారు. ఆ దామోదర రూపాన్ని కార్తీక దామోదర అంటాం కదా. దామోదర నామం ఆయనకు అంత ఇష్టం. అంతేకాదు ఆయనకి ఆ తాడు కట్టేశారు, తర్వాత విప్పేశారు, కానీ గుర్తు మాత్రం ఎప్పుడు పెట్టుకున్నట్ట. ఏంటంటే అమ్మకు తాడు కడితే అది గుర్తు ఎప్పుడు పెట్టుకున్నాడు, ఎందుకంటే నేను భక్తికి చిక్కుతాను సుమా అని చెప్పడం కోసం పెట్టుకున్నట్ట ఇక్కడ. అంటే భక్తి చేత కట్టబడ్డాడయ్యా దామోదరుడు అని. దామోదర దమమ దమము మొదలైన సాధనల వల్ల కలిగి ఉత్కృష్ట బుద్ధికి ఎవడు దొరుకుతాడో వాడు దామోదరుడు అన్నారు ఇక్కడ. దమము అంటే ఇంద్రియ నిగ్రహము. దమము శమము వినుంటారు. అలాంటి దమాది సాధనలు, దమము శమము తితీక్ష ఇత్యాది సాధనలు కానీ బాగా చేస్తే దానివల్ల ఉదార బుద్ధి ఏర్పడుతుంది. ఉదార బుద్ధి అంటే గొప్ప బుద్ధి. ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం, సదాచారం, సత్ప్రవర్తన ఇవన్నీ చెయ్యగా ఉత్కృష్టమైన బుద్ధి కలుగుతుంది. ఆ ఉత్కృష్ట బుద్ధికి భగవంతుడు దొరుకుతాడు కనుక దామోదర నామానికి దమాది సాధనల ద్వారా ఏర్పడే ఉత్కృష్ట బుద్ధికి లభించువాడు. ఇది గొప్ప అర్థం అంటే సాధనాపరమైన అర్థం. ఇంకొక అర్థం ఉన్నది. దామము అంటే తాడు అని అర్థం చెప్పుకున్నాం. అలాగే దామము అంటే లోకములు అని అర్థం. ఉదరము అంటే లోపలి భాగము, కడుపు మాత్రమే కాకుండా లోపలి భాగం అని అర్థం. దామోదర అంటే సమస్త లోకములు ఎవడిలో ఉన్నాయో వాడు దామోదరుడు అని అర్థం ఇక్కడ. ఇది విష్ణుపరంగా చక్కగా సరిపోతున్నది. ఇది కూడా విశ్వరూప భావాన్ని మనకు కలిగిస్తున్నది. సర్వలోకములు ఆయన యందే ఉన్నాయి. అందుకే దామోదర నామం ఇంత ఉత్కృష్టమైన భావాన్ని కలిగి ఉన్నది. దామాని లోకనామాని తాన యస్తాని యశోదరాంతరే తేన దామోదరో దేవ శ్రీధర శ్రీ సమాశ్రిత అని శాస్త్రవాక్య ప్రమాణం మనకు కనబడుతుంది. దామాని లోకనామాని తాని యస్య ఉదరాంతరే, సమస్త లోకములు ఎవడిలో ఉన్నాయో వాడు దామోదరుడు.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.